ఈరోజు రేపు ఏదైతే జరగబోయేటువంటి శ్రీ సమ్మక్క సారక్క జాతరకు సంబంధించినటువంటి ఉత్సవ కమిటీకి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు ముల్కనూరులో నిర్వహించబడేటువంటి ఏదైతే ఈ జాతరకి ఉత్సవ కమిటీగా 15 మందిని సూచించడం జరిగినది. అటు సభ్యుల యొక్క ప్రతినిధిగా ఈ ఉత్సవ కమిటీ చైర్మన్గా గౌరవనీయులు శ్రీ మాడుగుల వీరస్వామి గారిని చైర్మన్గా ప్రకటించడం జరిగినది. అదేవిధంగా రెండు గ్రామాల కూడలి కాబట్టి పక్కనే ఉండబడే భీమదేవరపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఇరువురు సభ్యులను కూడా ఈ యొక్క కమిటీలో తీసుకోవడం జరిగినది. సదానందం గౌడ్, సాగంటి వెంకటేశ్వర్లు గారిని. ఈ యొక్క జాతరను సమిష్టి కృషితో అధికారులను సమన్వయం చేసుకొని, మరి ముఖ్యంగా పార్టీ యంత్రాంగాన్ని కూడా సమన్వయం చేసి చైర్మన్ గారి ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యుల యొక్క సూచన సలహాలతో ఈ యొక్క జాతరను విజయవంతంగా నిర్వహించుట కొరకు మేమందరం శక్తి మేరకు పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ, నూతనంగా ఎన్నికైనటువంటి ఉత్సవ కమిటీ సభ్యులకందరికీ సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
జై సారక్క.